జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ ఆదేశానుసారం సందర్శించి విద్యార్థుల సమస్యలను తెలుసుకున్నారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారి గుండెబాబు ఈ సందర్భంగా వారు హాస్టల్లోని పరిసరాలను పరిశీలించి విద్యార్థులకు అందించే భోజనంలో నాణ్యత పాటించి ప్రభుత్వ మెనూ ప్రకారం భోజనం అందజేయాలని వార్డెన్ రాజన్నకు సూచించారు. విద్యార్థులు కష్టపడి చదువుకొని ఉన్నతంగా ఎదగాలని అన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేసి విద్యార్థులతో హాస్టల్లోనే నిద్రించారు. ఈ కార్యక్రమంలో వార్డెన్ రాజన్న, సిబ్బంది పాల్గొన్నారు.
కన్న ఊరు కూడా పేరు తీసుకురావాలి, కన్న ఊరుకు మండలానికి కూడా మంచి పేరు తీసుకురావాలి, మంచి ర్యాంకులు తీసుకొచ్చి మీ పేరు నిలబెట్టాలి. ఏమంటాడు స్వామి వివేకానంద తెలుసా మీకు? స్వామి వివేకానంద విను, నీ మైండ్, నీ ఫోకస్, నీ బ్లడ్, నీ నరాలు, నీ నర్వ్స్ అన్నీ కూడా ఒకటి ఫోకస్ చేయి చదువు మీద. ఇక ఇప్పుడు మీరు కష్టపడి కనుక చదివితే రేపు పొద్దున మంచి గొప్ప గొప్ప ఆఫీసర్స్ అయ్యి మీ తల్లిదండ్రుల పేరు, మీ అమ్మ కూలిపోతుంది, మీ నాన్న కూలిపోతుంది. కష్టపడి వాళ్ళు రెక్కలు బొక్కలు చేసుకొని గుడాలు మంచిగా ఉన్నాయా లేకపోతే ఏమన్నా అన్నం మంచిగా ఉంటాయా? వండేటప్పుడు మీకు ఎంటికలు కూడా పడొద్దని చెప్పే తెచ్చినాము అట్లా. దా. దేనికోసం? స్నానం పిల్లల కోసమా? ఎట్లా పట్టుకుంటారు పని?
ఆన్ చేస్తా సార్, నల్లా పెడితే మొత్తం రోజు పొద్దుగాల వరకు
ఎక్కడికి వస్తాయని మనకి ఇవి కూడా ఎక్కడ ఉన్నాయి? మేము అక్కడ తెచ్చినావా?
సార్ సాంబార్ ఇప్పుడు అరవింద్ సార్ రోజు ఈవినింగ్ సాంబార్ డైలీ.
ఫ్లాష్.
లేవా లేవా ట్వెల్వ్ వరకు చలి పెడుతుంది సార్.
గౌరవ జిల్లా కలెక్టర్ హన్మకొండ గారి ఆదేశాల మేరకు కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ను విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఎస్సీ హాస్టల్లో భోజనం చేసి ఇక్కడే నిద్రించడం జరుగుద్ది. ఇక్కడ పిల్లలకు ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వారికి ఫుడ్ పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, అదేవిధంగా ఇతర ఏ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే పిల్లలతో భోజనం చేసి ఇక్కడే వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని అదేవిధంగా ఇక్కడే నిద్రిస్తాం. ఈరోజు ఇప్పటి వరకు కూడా నేను పిల్లలతో అందరితో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది, పిల్లలతో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం ఆ, ఏంటి నియమ నిబంధనల ప్రకారం మెనూ ప్రకారమే ఇక్కడ అన్నీ కూడా ఫుడ్కు సంబంధించి మెయింటైన్ చేస్తున్నారు. పొద్దున కానివ్వండి, సాయంత్రం, మధ్యాహ్నం కూడా ఇచ్చేటువంటి ఫుడ్ కూడా ఏ విధంగా ఇస్తున్నారని అన్నీ కూడా నేను పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు డార్మెటరీలు కానివ్వండి, అక్కడ హాస్టల్లో కూడా బెడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఆ పిల్లలకి ఇచ్చేటువంటి ఆ, ఏంటి ఫెసిలిటీస్, బెడ్షీట్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, అవన్నీ కూడా అడిగి పిల్లలతో అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడే ఆ, నిద్రపోవడం జరుగుతుంది పిల్లలతోని.